యశోమతి.
జై శ్రీరామ్ స్వామి. గురుగారి పాదపద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి నూట ఇరవై ఒకటవ సర్గలో పన్నెండవ శ్లోకం స్వామి. ఇందులో స్వామి అంటే స్వప్నంలో ఏదైనా సంభవమే అనేది అర్థమవుతూ ఉంది స్వామి. ఆ అయినా ఇక్కడ ఓ రామచంద్ర, అవిద్య యందు ఇది అంతయును సంభవము కాగలదు, స్వప్న సంభ్రమాదులందు ఘటము పటమగుట కాంచుట లేదా అని చెప్పి అన్నారు కదా స్వామి. ఈ ఘటము పటము ఈ ఉదాహరణ తీసుకోవడానికి కారణం ఏమిటి స్వామి?
ఈ రెండు వేరు వేరు వస్తువులాగా మనం దీన్ని తీసుకుంటున్నాం కదా.
అవును స్వామి.
తీసుకుంటున్నప్పటికీ కూడాను ఒక ప్రయోజనాన్ని ఇచ్చేది మరొక ప్రయోజనాన్ని ఇచ్చేది లాగా, ఒక వస్తువు మరొక వస్తువులాగా అనిపించడం అనేది ఇక్కడ సాధ్యం అవుతుంది కదా అవిద్య యందు, స్వప్నం ఉన్నందు కానీ సంభ్రమం ఉన్నందు కానీ అని చెప్పి చెబుతున్నారు. అంతే. నీ చేతిలో ఉండే కుండ ఒక బ వస్త్రంగా మారిపోయింది. ఎక్కడ సాధ్యం అవుతుంది ఇది?
స్వప్నంలో సాధ్యమవుతుంది స్వామి.
సాధ్యం అవుతుంది. సంభ్రమము అంటే ఏంటి?
అంటే ఊహించుకోవడం అనుకోవచ్చా స్వామి?
ఇంద్రజాలం అనుకో,
అక్కడ కూడా సాధ్యం అవుతుంది స్వామి.
సాధ్యం అవుతుంది కదా. కానీ ఏమీ జరగల రెండు చోట్ల కూడా,
అవును స్వామి.
స్వప్నంలో కానీ ఇంద్రజాల సమయంలో కానీ ఏమీ జరగల. అక్కడ కుండ అనేది ఉంటే కుండ కుండగానే ఉంది, వస్త్రం అనేది ఉంటే వస్త్రం వస్త్రంగానే ఉంది. కుండ వస్త్రంగా మారడం కానీ వస్త్రం కుండగా మారడం కానీ లేదు.
అవును
అంటే దీని అర్థం ఏమిటి? మారినట్లు అనుభవానికి వస్తూ ఉన్నాయి. ఆ రెండు వస్తువులు కూడాను అవి లేకముందు ఏమిటి ఏమై ఉన్నాయో, అవి మారుతూ ఉన్నప్పుడు ఏమై ఉన్నాయో, మారిన తర్వాత ఏమై ఉన్నాయో అవే అయి ఉన్నాయి. అన్ని వస్తువులు లేనే లేవు. చూచేవాడిని బట్టే ఇదంతా జరుగుతూ ఉన్నది. కనికట్టు అంటారు, విన్నాం కదా.
విన్నాను స్వామి.
కనికట్టు ఎవరికి కనికట్టు? చేసేవాడికి కాదు, చూచేవాడికి,
చూసేవాడికి స్వామి.
అంతే కదా.
అవును స్వామి.
ఆ విధంగానే ఇదంతా కూడా చూచేవాడి యొక్క ఉద్దేశాన్ని అనుసరించి సర్వము సంభవిస్తున్నాయి తప్ప ఇక్కడ చేసేవాడు వేరేవాడు లేడు. ఇక్కడ ఉపమానంలో వేరేవాడు ఉన్నాడు కానీ వాస్తవానికి ఇక్కడ వేరేవాడు లేడు. ఇది సంగతి. నెక్స్ట్
ముప్పై ఒకటో శ్లోకం స్వామి.
ఇక్కడ కూడా మామూలుగా అంటే స్థూలంగా చూస్తున్నప్పుడు అంటే జగత్తు ఉంది అనుకున్నప్పుడు అనుభవం వస్తుంది, లేనప్పుడు ఇదంతా మనోమయమే అనేది తెలుస్తున్నప్పటికీ ఇక్కడ అధిష్టానమగు చేతన సత్త కంటే అన్యముగా భాసించు పదార్థముల సత్త సత సదసద్విలక్షణమైనది అని అన్నారు కదా స్వామి. చేతన సత్త కంటే అన్యంగా పదార్థాలు ఏముంటాయి స్వామి? అంటే భాసించు అన్నారు కాబట్టి కరెక్ట్ అనుకోవాలి.
ప్రకాశించటం, భాషించటం అంటే
ఉమ్,
ఇప్పుడు నువ్వు అనుకుంటున్న ఒక ఆలోచన, నీ సంకల్పం, ఆ సంకల్పము అనేక వస్తువులు నువ్వు భావన చేస్తున్నావు కదా నీ ఆలోచనలో, ఊహలో
చేస్తున్నాను స్వామి.
చేస్తూ ఆ వస్తువుల్ని విడిగా ట్రీట్ చేస్తూ చూస్తున్నావా, నువ్వుగా చూస్తున్నావా?
ఉమ్, విడిగానే చూస్తున్నాను స్వామి.
అదే అన్యంగా చూడటం అంటే. అది స్వప్నమే కానీ, నీ ఊహయే కానీ, మరొకరి ఊహ మరొకరి చేత కల్పించబడినది కానీ, నువ్వు చేసింది కానీ, నువ్వు కన్నవాళ్ళు కానీ, నిన్ను కన్నవాళ్ళు కానీ వేరుగా కనిపిస్తున్నారా లేరా?
కనిపిస్తున్నాను స్వామి.
అంటే ఈ శరీరం అనుకున్నప్పుడు, నేను అనుకున్నప్పుడు అదే కనిపిస్తుంది వాస్తవం. విచారణ చేసి చూస్తే అన్యత్వం అని. నిజానికి అన్యత్వం ఎలా ఉంటుంది? అన్యత్వం అనేది భ్రాంతి అనమాట, అదే అవిద్య.
లేదు స్వామి. ఉమ్,
అది అది కనిపించినంతసేపు కూడా సత్తు అసత్తుగా, అసత్తు సత్తుగా, ఏది ఎలా అయినా కావచ్చు, అవిద్య ఏంది ఏదైనా సంభవించవచ్చు. ఇలా ఎలా జరుగుతుంది అనడానికి ఏం లేదు. ఘటం పటం అవుతుంది, పటం ఘట ఘటం అవుతుంది.
ఉమ్,
ఒక్కటి నీ మనసు దాన్ని అంగీకరించడమా అంగీకరించకపోవడం అన్న దాంట్లోనే ఆ ముడంతా ఉంది. ఇక్కడ చెబుతున్న ఈ గ్రంథంలో చెబుతున్న విషయమే కావని కావచ్చు, ఈ విషయమైనా సరే నీ మనసు గ్రహించేంత వరకు కూడాను అది వేరుగా ఉంటుంది, దూరంగా ఉంటుంది. గ్రహించిన తర్వాత అది నీవైపోతుంది, నీ మనసు అయిపోయింది అది.
ఉమ్,
ఇదే కదా జరుగుతున్నది. చదువులంటే అవేగా,
అవును స్వామి.
అంతే. అది అన్యంగా తోస్తుంది, ఇప్పుడు మళ్ళీ నీ మనసుగా నా నా జ్ఞానం నీ జ్ఞానంగా మారిపోతూ ఉన్నది. కానీ నీది నాది అన్నది లేనే లేదు, విడిగా అంటూ లేనే లేదు. ఇదే ఖురాన్ చెప్పినా, బైబిల్ చెప్పినా, భగవద్గీత చెప్పినా, నేను చెప్పినా, ఎవరు చెప్పినా ఇదే వాస్తవం. చూచేవాడిని బట్టే ప్రపంచం, కానీ ప్రపంచం లేదు నిజానికి.
ఉమ్,
చూడాలనుకునేవాడు ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాడు, వద్దనుకునేవాడు వాడు మాత్రమే ఉంటున్నాడు, అంతే. ప్రపంచం ఆ సమయంలో ఎక్కడికి పోతుంది మరి? నువ్వు కళ్ళు మూసుకుంటే ప్రపంచం ఎక్కడికైనా పోతుందా అని చెప్పి నువ్వు అన్నా, కళ్ళు మూసుకున్న వాడికైతే లేదు. ప్రాబ్లం వాడిది, ప్రాబ్లంలోంచి వాడు బయటపడ్డాడు, నీకేంటి నొప్పి?
అర్థమైందా?
అర్థమైంది.
అంటే ఇది విచారణ అనమాట. నీకేంటి నొప్పి అంటే నేను ఏదైనా తిడుతున్నాను అనుకో మాకు,
లేదు స్వామి.
విచారణ అలా సాగాలి. వాడికి ప్రపంచం మాయమైపోయింది, వాడికి ఏ బాధలు లేవు, అప్పులు లేవు, ఆస్తులు లేవు, దుఃఖాలు లేవు. మరి సుఖాలు కూడా లేవా? ఎవడు లేని చోట సుఖం తప్పితే దుఃఖం ఉండదు. వాడు తప్పితే ఎవడు లేడు. ఇంకక్కడ అది సుఖమనో దుఃఖమనో విశ్లేషించడానికి వీల్లేని నిరామయ స్థితి.
స్వామి
నిరామయత్వం అంటే నిష్కల్మషమైన కైవల్యము అని అర్థం. అర్థమైందా? నిరాబాధమైన అని అర్థం. కాబట్టి ఇది సంగతి. నెక్స్ట్.
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
కమలేశ నారాయణ త్వమేవ శరణం నారాయణ స్మర గురు రామ నారాయణ రక్ష మాం రక్ష నారాయణ. సుజ్ఞాన గుణేశ నారాయణ త్వమేవ శరణం నారాయణ. సద్గురు రామ నారాయణ రక్ష మాం రక్ష నారాయణ.